హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇప్పుడు మనకు అతి తక్కువలో ఫార్మ్ ల్యాండ్స్ తీసుకొచ్చాము. ఇది మనకు హన్మకొండ రింగ్ రోడ్ నుండి జస్ట్ 5-6 కిలోమీటర్ డిస్టెన్స్లో మరియు 100 ఫీట్ ప్రపోజ్డ్ 100 ఫీట్ రోడ్ నుండి జస్ట్ 1 km డిస్టెన్స్లో ఉంది ఈ లొకేషన్. చుట్టూ పచ్చని పంట పొలాల్లో ఆహ్లాదకరమైన వాతావరణంలో మనము మినిమం 2 గుంటల నుంచి వెళ్ళి 10 గుంటల వరకు మీరు ఎంతైనా తీసుకోవచ్చు. ఇందులో పర్ స్క్వేర్ యార్డ్ వచ్చేసి మినిమం ₹1599, మ్యాక్సిమం 2500. దీంట్లో రోడ్ బీట్లు 2500, లోపలికి సింగిల్ రోడ్ ఉన్నవి 1500. దీంట్లో మనం 2 గుంటల నుంచి వెళ్ళి 10 గుంటల వరకు ఎంతైనా తీసుకోవచ్చు. Booking amount ₹20,000. మీకు 3-4 మంత్స్ టైం ఉంటుంది. మీరు ఆలోగా పేమెంట్ ఇన్స్టాల్మెంట్ వైజ్ పే చేసుకొని మీరు డైరెక్ట్ రిజిస్ట్రేషన్కి వెళ్ళొచ్చు. తెలంగాణ పట్టా పాస్బుక్ ఉంటుంది. రైతు బంధు, రైతు బీమా వర్తిస్తుంది. ఇది మనకు ముచ్చర్ల నాగారం కానీ ఈ సిద్దాపూర్ ఇవన్నీ నియర్ బై ఉన్న locations. Hanamkonda ring road very near, Ambala Kamalapur road కూడా దగ్గరలో ఉంటుంది. ఇటు ములుగు రోడ్డు కూడా దగ్గరలో ఉంటుంది. మనకు జస్ట్ 1 km డిస్టెన్స్లో మీకు 100 ఫీట్ల రోడ్డు ప్రపోజ్డ్, ఇప్పుడు 80 ఉంది, ప్రపోజ్డ్ 100 ఫీట్ల రోడ్డు 1 km డిస్టెన్స్లో ఉంటాం మనం. ఇప్పుడు మీరు మీ పిల్లల భవిష్యత్తు కోసం తీసుకొని పెట్టుకోండి, ఫ్యూచర్లో బాగుంటుంది. 30 ఫీట్ రోడ్స్ తీసి ఇంటర్నల్గా కూడా 30 ఫీట్ రోడ్ తీసి ఇస్తున్నాము. అవసరమైతే పళ్ళ మొక్కలు, చెట్లు కూడా పెట్టిస్తాము. Thank you. Booking amount 20,000. Thank you.